2వ వచనం నుంచి, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. అంటే దేవుడు ఎంత ఆసక్తి కలిగి ఉన్నాడో మీ విషయంలో నేను కూడా అంత ఆసక్తి కలిగి ఉన్నాను. కొరింథీ సంఘంతో చెబుతున్నాడు పౌలు మహనీయుడు. ఎందుకనగా, ఎందుకంత ఆసక్తి కలిగింది నాకు అంటే, పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసి తిని గాని, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను అన్నాడు. పౌలంతటి వాడు భయపడుతున్నాను అన్నాడు. రాళ్ల దెబ్బలు తిన్నాడు, కొరడా దెబ్బలు తిన్నాడు, బెత్తాల దెబ్బలు తిన్నాడు. ఇదే అధ్యాయంలో చెబుతాడు. ఇదే అధ్యాయంలో 23వ వచనం నుంచి కిందికి చదివితే క్రీస్తు నిమిత్తము, సంఘము కోసము, సంఘాల కోసము ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో ఆ కష్టాలన్నీ చెబుతాడు. ఇన్ని బాధలు పడ్డా భయం ఎరగని మనిషి. సముద్రంలో ఓడబగిలివేగా ఆయన దానికి కూడా భయపడలా. అన్ని సమస్యలు పొంది అన్ని సమస్యలలో దేని గురించి కూడా తాను భయపడుతున్నట్టు చెప్పలా, దేని గురించి కూడా తాను చింతపడుతున్నట్టు చెప్పలా. ఇదే అధ్యాయములో 2 సార్లు భయపడుతున్నానని ఒక చోట మాట్లాడాడు, చింతపడుతున్నానని ఒక చోట మాట్లాడాడు. చింత అంటే దిగులు, లేక విచారం, లేక వేదన పడుట చింత. ఎందుకు అంత చింతపడతావు, అంత చింతగా ఉంటావు, ఎందుకు చింతిస్తున్నావు అంటాను, ఎందుకు బాధపడుతున్నావు, దిగులు పడుతున్నావు, కృంగిపోతున్నావు, అట్లా ఎన్నో వస్తాయి. ఈ 2 కొరింథీ ఇదే అధ్యాయములో ఇక్కడేమన్నాడు? భయపడుతున్నాను అన్నాడు. జస్ట్ పేజీ తిప్పండి
28వ వచనం.
ఒక్కసారి. ఆ 28, ఇవియును గాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు గలదు అన్నాడు. ఏమయ్యా, మమ్మల్ని ఏమో ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి అని, ప్రభువునందు ఆనందించండి, ధైర్యంగా ఉండండి, దేన్ని గూర్చి కలత చెందకండి, భయపడకండి అని మాకు చెబుతావు, ఉత్తరాలు రాస్తావు. మరి నేను భయపడుతున్నానని మాట్లాడుతున్నావు, నేను చింతపడుతున్నానని మాట్లాడుతున్నావు, ఎందుకయ్యా పౌలు గారు అని మనం అడుగుదాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఏం చెప్పాడు? ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, దేనిని గూర్చియు చింతపడకుడి గాని ఆయనే అన్నాడు. చూడండి కావాలంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో,
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి,
అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి,
మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి,
మీ సహనమును సకల జనులకు తెలియబడ నీయుడి.
నీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత.
గాని చూడండి, ఆయనే ఏం చెప్పాడు మనకి? దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయమును ప్రార్థనా విజ్ఞాపనముల చేత
కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము
యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
అది. మరి మాకు చెప్పావు, దేన్ని గూర్చి చింతపడకండి, ఆనందించండి, మళ్ళా చెబుతా ఆనందించండి, ఏదన్నా ఉంటే ప్రార్థన చేసి దేవునికి అప్పచెప్పండి అని, దిగులు పడొద్దు, చింతపడొద్దు, విచారపడొద్దు, ఆనందంగా ఉండండి, ఆనందించండి అని మాకు ఇంతసేపు చెప్పి నేను చింతపడుతున్నాను అంటాడేంది? దేన్ని గూర్చి భయపడొద్దు అన్నవాడు మళ్ళీ నేను భయపడుతున్నాను అన్నాడు. ఆ మాట మీద నా దృష్టి పోయింది, అందుకు చెప్తున్నాను. అంటే పౌలు చింత, పౌలు భయము తన వ్యక్తిగత విషయములను గూర్చి కాదు. మళ్ళీ చెప్తున్నాను, పౌలు చింత లేదా పౌలు భయము అనేది తన పర్సనల్ విషయాలను గూర్చి కాదు. తన పర్సనల్కి వచ్చేటప్పటికి ఉందా లేదా, తిన్నానా తినలేదా, కట్టానా కట్టలేదా అనేది ఏమీ పట్టించుకోవాలా. ఈ రోజుకుంది, మరి రేపటి సంగతి ఎట్లా అన్న ఆలోచన కూడా తను చేయలే. ఆ విషయాల్లో తనకు చింత లేదు, దిగులు లేదు, విచారం లేదు. ఉంటే ఉంది, లేకపోతే లేదు, కాకపోతే ఏంది, దొరకకపోతే ఏసై పెట్టకపోతే పస్తుందాం అనుకున్నాడు. దాని గురించి ఆలోచించలా. ఏ స్థితికి సిద్ధపడ్డాడంటే ఆఖరికి ఒంటి మీద ఉన్న వస్త్రాలు చినిగిపోయి కట్టుకోవటానికి కూడా పనికి రాకుండా పోయి కనీసం దిగంబరత్వం వచ్చినా సరే దాని గురించి ఆలోచించాల ఆయన. మనమైతే ఒక చినిగిపోయిన దాన్ని కుట్టుకొని తొడుక్కోవాలంటే దాని గురించి ఎంత దిగులు పడతామో, మోకాళ్ళు వేసి ఎంత ఏడుస్తామో, ఏంది ప్రభా ఈ గుడ్డలు ఏంది నాయన, ఈ వస్త్రాలు ఏంది నాయన అని. ఆయన కట్టుకోవడానికి బట్టలే లేవు, అయినా సరే చింతపడలా. కావాలంటే పేజీ తిప్పి చూడండి. చలితోనూ దిగంబరత్వముతోనూ నేనున్నానన్నాడు. జస్ట్ పేజీ తిప్పారా చూడండి.
27వ వచనం. కష్టములతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని.
అక్కడ దిగంబరత్వం అంటే ఏందో, దిగంబరత్వం అంటే కనీసం ఒంటి మీద బట్ట కూడా లేని జీవితాన్ని పౌలు ఫేస్ చేశాడు. రాసుకోవాలి, వాటిని అండర్లైన్ చేసుకోవాలి. ఆకలి దప్పులు, కొన్నిసార్లు ఆకలికి అన్నం దొరకలా, కొన్నిసార్లు అన్నం ఉన్నా ఈయన ఉపవాసం ఉన్నాడు, కొన్నిసార్లు బాగా చలేసింది, కప్పుకోవటానికి ఏ దుప్పటి లేదు, ఏ చాటు లేదు, గడగడగడ ఎముకలు కొరికే చలిలో అట్లానే తిరిగాడు. మరీ దారుణం ఏంటంటే వస్త్రాలు లేని రోజు కూడా గడిపాడు.
ఇప్పుడు కొత్తవి లేకపోతే సెకండ్ హ్యాండ్ బట్టలన్నా దొరుకుతాయి, కానీ అవి కూడా లేవు ఆయనకి. దిగంబరత్వముతోనూ ఉంటిని. ఆ మాట చదివినప్పుడు చాలా బాధేసింది నాకు. అంటే పౌలు వ్యక్తిగతంగా ఎంత కఠినమైనటువంటి దారిద్ర్యాన్ని కూడా అనుభవించడానికి ఇష్టపడ్డాడు. ఒకసారి రాస్తాడు, నేను మీరు పంపిన వాటితో సమృద్ధిగా ఉన్నాను, నాకు ఏ కొదువ లేక ఉంటిని అంటాడు. ఒకసారి ఉత్తరం రాస్తూ ఒక సంఘానికి రాస్తూనేమో, ఇదిగో చలితోనూ దిగంబరత్వంతో కూడా నేను ఉన్నానని. నిజంగా పౌలు చెప్పినటువంటి ఈ కష్టాలలో ఏ ఒక్కటి మనకు తగిలినా మన నెక్స్ట్ డైలాగ్ ఏంటో తెలుసా? నేను చేస్తా, నేను చేస్తా, నేను చేస్తా, నేను చేస్తా, నేను ఎందుకు బతకాలి, నా బతుకు అర్థం లేదు, నా జీవితం అట్ట, నా జీవితం ఇట్ట, థూ ఛీ ఛ, ఇట్లా ఉంటాయి మన డైలాగులు. నెక్స్ట్ డైలాగులు ఏ కొంచెం మన వ్యక్తిగత విషయాల్లో ఏ కొంచెం శ్రమ తగిలినా ఇది మన బతుకు. ఒకవేళ మీలో అందరూ అలా ఉండకపోయినా కొందరు మాత్రం ఖచ్చితంగా ఈ టైప్ ఆఫ్ సైకాలజీ కలిగి ఉన్నారు. అన్ని బళ్ళు సజావుగా సాగినంత వరకే వీళ్ళు పాటలు పాడుతూ తిరుగుతారు. కొద్దిగా ఏదన్నా మొరాయించి కొద్దిగా శ్రమ తగిలిందంటే ఎవడో శాపం పెట్టాల్సిన అవసరంలో వాళ్ళని వాళ్ళే చేపించుకుంటూ ఉంటారు. ఎవడో సావు అనాల్సిన అవసరంలా వాళ్ళకి వాళ్ళే సావు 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 అని సావును వెతుక్కుంటూ ఉంటారు. పౌలు మహనీయుడు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు కానీ మనకి ఏం నేర్పుతున్నారో తెలుసా? మన పర్సనల్స్ గురించి దిగులు, చింత, విచారం, భయం అనే వాటిని లక్ష్య పెట్టొద్దు, వాటిని పట్టించుకోద్దు, వాటిని కలిగి ఉండొద్దు అన్నాడు. దిగులు, భయం, విచారం, చింత అనేవి క్రీస్తు రక్తములో కడగబడిన పరిశుద్ధ పరచబడిన పాత్రగా, ప్రభు రక్తము చేత విమోచన పొందిన వ్యక్తిగా, జీవగ్రంథములో పేరు సంపాదించిన వ్యక్తిగా, విశ్వాసమును బట్టి బాప్తిస్మము ద్వారా దేవునికి కొడుకులు కూతుళ్ళుగా మారిన వ్యక్తులుగా మనమందరము ఉన్నాము. ఇప్పుడు కొంతమంది ఇంకా దేవుని కృపలో కాబోతున్నారు ఇంకా సేపట్లో. మనం ఒక్కటే చూడాల్సింది, నేను దేవుని కుమారుణ్ణి కుమార్తెను అయ్యానా లేదా? అయ్యానా? ఓకే. ఇప్పుడు నేను ఆయన కొడుకుని కూతుర్ని అయ్యాను గనుక నా విషయములో ఆయన తప్పనిసరిగా పట్టింపు కలిగి ఉంటాడు అని నమ్ముటయే విశ్వాసం. ఈరోజు కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఇంకా 10 రోజులకైనా, కానీ దేవుని యొద్ద నుండి మాత్రం తప్పకుండా నాకు సహాయం లభిస్తుంది. దేవుడు ఖచ్చితంగా ఏదో ఒక విధంగా ద్వారాలు తెరుస్తాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. దేవుడు ఏదో ఒక విధంగా కార్యాలు చేస్తాడు.
నేను అన్యజనుల్లాగా విచారింపను. యేసు ప్రభు నోరారా పలికిన మాట ఏంటో తెలుసా? ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని దేహమును గూర్చైనను, ప్రాణమును గూర్చైనను, వస్త్రమును గూర్చైనను మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగెదుగుచున్నవి, ఆకాశ పక్షులు ఎలా పోషింపబడుచున్నవి చూడండి. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొను వైనను వాటికి గరిసె లేదు. గరిసె అంటే తెలుసా? వెనకటి రోజుల్లో ధాన్యాలను నిల్వ చేసే వాళ్ళని గాదె లేక గరిసె అంటారు. గాదెలు, గరిసెలు. గరిసె పెద్ద కుండలాగా ఉంటుంది. గరిసె పెద్ద కుండ, మనం పడతాం ఆ కుండలో, అంత పెద్ద కుండ గరిసె. వెనకటి రోజుల్లో ఒడ్లు దాచిపెట్టేవాళ్ళు అందులో. ఆకలైనప్పుడు తీసి దంచుకొని ఒడ్లు బియ్యం చేసుకొని వండుకొని తింటారన్నమాట. అవి గరిసెలు. గాదె అంటేనేమో ఈ వరిగడ్డితో చేస్తారు. తర్వాత ఈ చెట్ల రబ్బరు సువలతో కూడా గాదెలు అల్లుతారు. అలాగే వెదురు బొంగులతో కూడా గాదెలు అల్లుతారు. అల్లి దానిలో ఒడ్లు పండితే ఆ ఒడ్లన్నీ దానిలో నింపుకొని పైన కప్పేసుకుంటారు, వర్షం పడ్డా తడవకుండా. ఒడ్లు అందులో మంచిగా మాగుతాయి, తర్వాత దంచుకొని తింటారు. అట్లా తిన్నోళ్ళు దగ్గర దగ్గర 90 ఏళ్ళు 100 ఏళ్ళు లెక్క లేకుండా బతికారు, 110 ఏళ్ళు బతికారు. ఇప్పుడు అంతా మారిపోయింది కాబట్టి అంత 60కి ఫైనల్ క్లైమాక్స్కి వస్తుంది. అంటే మన జనరేషన్ వచ్చేసి మనకంటే ముందు తరం వాళ్ళు గట్టిగా వెళ్తున్నారు, 80కి 90కి వెళ్తున్నారు. అట్లా వాటికి గరిసె లేదు ఆకాశ పక్షులకు, గాదెలు లేవు, గరిసెలు లేవు. ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకొని తింటమే. అయినా సరే వాటిని దేవుడు బతికిస్తున్నాడు. అవి చావలేదు, చావట్లేదు. ఏ పక్షి కానీ ఏ జంతువు కానీ ఆత్మహత్య చేసుకోవటం లేదు. ఈ దరిద్రం అంతా మనుషులకే. స్తోత్రం గట్టిగా చెప్పండి. అయ్యో నా ఆహారం సంగతి ఏంది, వస్త్రం సంగతి ఏంది, నా రేపటి భవిష్యత్ ఏంది అని ఎవరైనా దిగులు పడుతున్నారు, విచారపడుతున్నారు అంటే వాళ్ళు అన్యులు అన్నాడు. అన్యులు అంటే దేవుని ఎరగని వారు, దేవుడి పరిచయం లేని వాళ్ళు, దేవుని చేత ఎరిగింపబడిన వారు కారు, వారు అన్యజనులు. అన్యజనులు వీటి గురించి విచారపడతారు. కానీ నువ్వు నా బిడ్డవి, విశ్వాసమును బట్టి నా రక్తము చేత విమోచింపబడి దేవుని కుమారుడివి కుమార్తెవయ్యావు గనుక వాళ్ళలాగా నువ్వు నీ పర్సనల్ గురించి నువ్వు అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాడు. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి.
అది నీ పర్సనల్, నీ ఫ్యామిలీ కావచ్చు, నువ్వు కావచ్చు. నువ్వు దాని గురించి విచారపడ్డ ప్రతిసారి గుర్తుపెట్టుకో, నేను ఎందుకు దిగులు పడుతున్నాను? దిగులు పడితే నా తండ్రి ఏమన్నాడు? నువ్వు అన్యుడివి అన్యురాలివే అన్నాడు. అమ్మో, నేను అంత మాట అనిపించుకోను, నేను ఆయన కొడుకుని కూతుర్ని, నాకు ఆ చింత లేదు తండ్రి అంటా ఉండాలి. నాకు ఆ దిగులేం లేదు నాయన, నువ్వు ఉన్నావుగా. నాకు ఈరోజు ఇంట్లో అన్నానికి లేదంటే నీకు తెలియదా ఏంది? నీకు తెలియదా? సౌలు సంఘాన్ని హింస పెడుతుంటే మధ్యాహ్నం 3 గంటల వేళ సౌలుకు ప్రత్యక్షమై, సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు అని అడిగినోడికి నీకు తెలియదు నా ఆకలి బాధ? సౌలు ఎవరిని హింసించాడు? యేసు ప్రభునా సంఘాన్న? పెద్దగా చెప్పండి. సంఘాన్ని హింసించాడు. అంటే యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డల్ని హింసించాడు. కానీ ఆ సౌలుకి యేసు ప్రభు ప్రత్యక్షమై ఏమన్నాడు? నన్నెందుకు హింసించుచున్నావు అన్నాడు. అయ్యా నువ్వెవరివి అసలు, నిన్ను చూడటమే ఇప్పుడు, నేను నిన్ను హింసించటం ఏమిటి అన్నాడు సౌలు. నా సంఘాన్ని హింసిస్తే ఆ బాధ అంతా నాదేరా నాయనా, నువ్వు కొడుతుంది సంఘాన్ని కానీ దెబ్బ తగులుతుంది నాకు అని స్పందించాడు యేసయ్య. గుడ్ గుడ్, స్తోత్రం చెప్పు. నా బిడ్డల్ని బాధ పెడితే, నా బిడ్డల్ని హింస పెడితే, నా బిడ్డల్ని ఇబ్బంది పెడితే వాళ్ళు కాదురా దాన్ని ఫేస్ చేసేది నేను. మునికోలలకు ఎదురు తన్నడం నీకు కష్టమని వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఆ తర్వాతే సౌలు పౌలుగా మారిపోయాడు. ఆయనే ఇప్పుడు ఇవన్నీ రాసింది. అంటే తన సంఘము విషయములో ఆయనకి ఎంత చింత ఉంది, దేవునికి ఎంత బాధ్యత ఉంది. సంఘము అంటే నిన్ను నన్ను ఎవడైనా హింస పెడితే ఆ హింస మనం కాదు ఆయన పొందుతున్నట్టు ఫీల్ అవుతాడట. నీ కన్న బిడ్డని నీ కళ్ళ ముందు ఎవరన్నా కొడితే దెబ్బ ఆ బిడ్డకి తగిలిద్దా, ఎక్కువ దెబ్బ నీకు తగిలిద్దా? యథార్థం చెప్పండి. నువ్వెంతో ప్రేమించే నీ బిడ్డని నీ కళ్ళ ముందు ఎవరన్నా ఫట్ ఫట్ కొట్టారనుకో, దెబ్బ తిన్నదానికి తిన్నవాడికి ఒకంత దెబ్బ అయితే అది చూసిన నీకు రెండంతల నొప్పి పుట్టిద్ది. ఇంకా చెప్పాలంటే నీ బిడ్డ వాని మీద తిరుగుబాటు చేయకపోవచ్చు, నువ్వు మాత్రం వాడిని తన్నకుండా ఉండలేవు. దేవునికి స్తోత్రం. కనీసం పట్టుకొని ఎగబడి వాడిని పీకి లాగి గందరగోళం చేస్తావు. వాళ్ళకి ఆశ్చర్యం, నేను కొట్టింది ఇది ఈ బిడ్డనే కదా, ఆమెకి ఎందుకు అంత కోపం వచ్చింది? ఆయనకి ఆడ మనిషి కూడా ఒప్పుకోదు తన బిడ్డను పుట్టుకుంటే. ఇంకా జంట కంటే లేడీకి ఇంకా ఎక్కువ కోపం. దేవునికి స్తోత్రం. జంతువులు కూడా మీరు చూడవచ్చు, శివంగి అంటారు, ఆడసింహాన్ని శివంగి అంటారు. దాని పిల్లని ఎవరన్నా ఏమన్నా చేస్తే ఏళ్ళ చీల్చి ఆడబెట్టిద్ది. ఎలుగుబంటిని కూడా చూడవచ్చు మీరు, ఆడ ఎలుగుబంటి పిల్ల గుర్రంటే చాలు అంతే, అవతల అయిపోయినట్టే ఇక వాడి మీద ఆశ తీసేసుకోవటమే, చంపి చీల్చి పడేస్తాయి. మళ్ళీ మగ పెద్దగా పట్టించుకో.
అలాగే బిడ్డల్ని ప్రొటెక్ట్ చేసుకునే విషయంలో తల్లికి ఎక్కువ పరాక్రమం ఉంటుంది అన్నమాట, ఫోర్స్ ఉంటుంది, తట్టుకోలేదు తన బిడ్డ బాధపడితే. అవసరమైతే ఇంకా నేను ఏదైనా మొన్న ఒక ఆమె కొడుక్కి కిడ్నీ ఇచ్చింది, కొడుక్కి కిడ్నీ ఇచ్చింది. ఇంకొక బ్రదరు అన్న కొడుక్కి కిడ్నీ ఇచ్చాడు, అన్న కొడుక్కి. తల్లి ఎవరిస్తున్నారు నాన్న నీకు కిడ్నీ డోనర్ ఎవరంటే మా అమ్మే నాన్న. ఏమ్మా ఇస్తున్నావు అంటే, పర్లేదయ్యా, ఒకటి కాదు రెండైనా ఇస్తా, వాడు బతికుండాలా బాగుండాలా. మరి నువ్వు? నేను పోయినా పర్వాలేదే, నాదే ఉంది, చచ్చిపోయినా పర్వాలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆ మమత లాంటిది, ఆ మాతృమూర్తి యొక్క మమత అది ఆయనలో కనపడింది. సౌలు సంఘాన్ని హింసిస్తుంటే సౌలు కనపడి నన్ను హింసిస్తావేందని అడిగాడంటే నొప్పంతా ఆయన ఫేస్ చేస్తున్నాడు. ఇప్పుడు దీన్ని బట్టి ఆలోచించండి, మన మీద పడే ఒక దెబ్బకు వచ్చే నొప్పి మనకంటే ఎక్కువ యేసయ్య పడుతున్నాడు. మనల్ని మాటలు అంటుంటే కొంతమంది మనుషులు మనల్ని మాటలతో తూట్లు తూట్లు పొడుస్తుంటే ఈ తూట్లు నీ ఒంటి మీద పడుతున్నాయో లేదో కానీ ఈ గాయాలు మాత్రం ఆయనకు కలుగుతున్నాయి. నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడాను అని రాస్తుంది బైబిల్లో. ఎవడన్నా నిన్ను నోరు జారి ఎగతాళిగా హేళనగా మాట్లాడితే నీకు కొంత నొప్పి ఉంటుందేమో, యేసయ్యకి ఎక్కువ నొప్పి ఉంటుంది. ఎందుకనన్నా మనల్ని అంటే మనం ఇబ్బంది పడితే ఆయనకి ఎందుకు బాధ అంటే, ఎప్పుడైతే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది ఆయన యందలి విశ్వాసం ఉంచి రక్షణలోకి వచ్చామో అప్పుడు ఆయనతో జతపరచబడ్డాం. ఎలా జతపరచబడ్డామో తెలుసా? ఈ శరీరంలో ఒక అవయవము, ఇప్పుడు నా చెయ్యి ఉంది, నా శరీరంలో ఒక అవయవం, ఎవరన్నా వచ్చి ఈ చేతిని పట్టుకొని గాయం చేశారనుకో, నేను అబ్బా అంటానా, పట్టించుకోకుండా ఉంటానా? స్తోత్రం చెప్పండి. నొప్పి ఫీల్ అవుతానా, ఫీల్ అవనా? అప్పుడు ఈ చేతిని గాయపరిచాడు, బ్రదర్ బ్రదర్ నిన్నేం చేయాలి, జస్ట్ నీ హ్యాండ్నే అన్నాడు అనుకో, ఈ హ్యాండ్ తీసుకొని లాగా ఒకటి బీగుతా. ఒరే సోదరుడా, నా హ్యాండ్ని ఇబ్బంది పెట్టిన, ఈ చేతిని ఇబ్బంది పెట్టినా నా బాడీ మొత్తానికి ఆ పెయిన్, లేదా నా బ్రెయిన్లో ఆ పెయిన్ ఫీలింగ్ ఉంటుంది, ఆ నొప్పి ఉంటుంది, ఊరుకోలేను నేను. ఈ శరీరంలో ఈ చెయ్యి ఎలా ఒక అవయవం అయిపోయిందో ఎన్నో బాగా వినండి. ఎన్నిసార్లు చెప్పినా సరే మళ్ళీ మీకు దడ ఆయాసం తగ్గదు. ఏం చేద్దాం? దేవునికి స్తోత్రం. స్పష్టంగా చెబుతున్నా నేను. ఈ శరీరములో ఈ అవయవములు ఎలాగా లింక్ అయి ఉన్నాయో, విశ్వాసము ద్వారా రక్షణలోనికి వచ్చిన వాళ్ళందరినీ యేసు తనతో పాటు ఐక్యపరుచుకుంటున్నాడు.
అర్థమైందా? మనమందరము కలిసి ఆయన శరీరము అని రాస్తుంది బైబిల్లో. మనందరికీ శిరస్సు ఆయన. ఇప్పుడు చెప్పండి, కాలుకు ముళ్ళు గుచ్చుకుందనుకో, కాలుకు ముళ్ళు గుచ్చుకుందనుకో, కాలు ఏడిసిద్దా? ఎప్పుడన్నా ట్రై చేశారా? సాధ్యమైద్దా? ఏం ఏడుస్తుంది? అదేంది కన్ను పైన కదా ఉంది, దానికి ఏం కాలేదుగా, కనీసం నలుసు కూడా పడలేదుగా. కాలు గుచ్చుకుంటే కన్ను ఎందుకు ఏడుస్తుంది? కాలు గుచ్చుకుంటే చెయ్యేందుకు స్పందించి ఆ ముళ్ళు తీసింది? ఎప్పుడైతే కాలుకు ముళ్ళు గుచ్చుకుందో ఈ సమాచారము లేదా ఈ సంకేతము బ్రెయిన్కి వెళ్ళిద్ది. ఈ శరీరములో ఆఖరికి మన కాలు మీద చేమెక్కినా సరే, దోమ గుట్టినా సరే, దోమ కూసుంటది, కూర్చొని చిన్నంగా దాని దగ్గర ఒక స్ట్రా ఉంటుంది. మన శరీరంలోకి చిన్నగా ఆ స్ట్రాని గుచ్చి బ్లడ్ లాగుతూ ఉంటుంది. అర్థమైందా? ఈ దోమ కుడుతున్నప్పుడు, అంటే కుట్టడం అంటే బ్లడ్ లాక్కుంటున్నప్పుడు ఈ సమాచారం దేనికి పోద్దో తెలుసా? బ్రెయిన్కి పోద్ది. వెంటనే బ్రెయిన్ ఏం చేసి తెలుసా? ఈ చేతి మీద దోమ కొడుతుంది, రైట్ చేతి రైట్ హ్యాండ్ మీద దోమ కొడుతుంది, లెఫ్ట్ హ్యాండ్ వెంటనే కదులునవాడు. అప్పుడు ఈ చేతి మీద కుట్టే దోమని ఈ చేతి పెట్ట కొట్టిద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొట్టింది కదా. అంటే ఈ సమాచారం ఎవరిచ్చారు? బ్రెయిన్. అంటే ఈ శరీరం మీద చేమెక్కినా, దోమ కుట్టినా, ముళ్ళు గుచ్చుకున్నా, ఎక్కడ ఏదైనా ఫస్ట్ సమాచారం బ్రెయిన్కి వెళ్తుంది. అక్కడి నుంచి మిగిలిన భాగాలకి సమాచారం వస్తుంది. ఫస్ట్ కాల్లో ముళ్ళు గుచ్చుకుంది, వెంటనే ఈ రక్త ప్రసరణ ద్వారా బ్రెయిన్కి పోయింది సమాచారం, కాలుకు ముళ్ళు గుచ్చుకున్న సమాచారం. వెంటనే బ్రెయిన్ అలర్ట్ అయిపోయింది. ఏయ్ చెయ్యి, నువ్వు కదులు, కాలుకు ముళ్ళు గుచ్చుకుంది, వెళ్ళి తీ అంటే వెంటనే చెయ్యి ముళ్ళు తీసేస్తుంది. అంటే ఈ శరీరం మిగిలిన భాగాలన్నింటిలో ఎక్కడ ఏమి జరిగినా మెదడుకు సమాచారం అంటే తలకు సమాచారం వెళుతుంది. నొప్పి ఫీల్ అయ్యేది కూడా తలే, ఏడ్చేది కూడా తలే, వినేది తలే, ఆజ్ఞాపించేది తలే. ఇప్పుడు చెప్పండి, ప్రోగ్రామ్ అంతా ఎక్కడుంది? పెద్దగా చెప్పండి, పెద్దగా చెప్పండి. తలలో ఉందండి ప్రోగ్రామ్ అంతా. ఇప్పుడు తల ఎవరండి మనకి? ఇప్పుడు మనల్ని ముట్టినోడు ముట్టినప్పుడు సమాచారం ఎక్కడికి పోయిద్దండి? మరి మనకు వస్త్రాలు లేనప్పుడు సమాచారం ఎక్కడికి పోయిద్దండి? మనకి బువ్వ లేనప్పుడు సమాచారం ఎక్కడికి పోయిద్ది? మనల్ని ఎవడన్నా తిడితే కాలు కినపడిద్దా, చేతి కినపడిద్దా, చెవి కినపడిద్దా? మరి మన చెవి ఆడుంది?
మన చెవి ఏడుంది? ఏడుందా? ఆడుంది. మన శిరస్సు యేసయ్య అయినప్పుడు, ఆయన శరీరం అంతా మనమైనప్పుడు, మనలో ఎవరికి ఏది కొదవైనా, ఏది జరిగినా, ఏ మాట అయినా, ఏ గాయమైనా, ఏ ఇదైనా మొదట సమాచారం ఆయనకి వెళుతుంది. అది విషయం. చెప్పు స్తోత్రం, గట్టిగా చెప్పు. ఎవరికి వెళ్తుంది సమాచారం? యేసయ్యకి వెళ్ళిద్ది. ఆయన రియాక్ట్ అవుతాడు, తప్పకుండా స్పందిస్తాడు. ఆయన స్పందించకుండా మౌనంగా ఉన్నాడంటే దానికి ఏదో కారణం ఉంటుంది. ఖచ్చితంగా స్పందిస్తాడు. స్పందించకుండా ఉన్నాడు అంటే అది మనకు అవసరమై ఉండొచ్చు. ఇప్పుడు దోమ కుడితేనే చెయ్యి ఊరుకోదు. అలాంటిది ఇంజక్షన్ చేసేటప్పుడు ఈ చేతిని మనమే బిగపడతాం. గుచ్చుతా గుచ్చుతా ఉన్నప్పుడు అవునా? అప్పుడు చెయ్యి స్పందించడానికి లేదు, మనమే చేతిని బ్రేక్ చేస్తాం. అదే దోమ కుడితే సూది ఎక్కువ, దోమకుండే ఆ ముళ్ళు ఎక్కువ. మరి ఇంతలా సూది కుట్టినప్పుడు మనం స్పందించలేదు, దోమ కుడితే స్పందించాం. దోమ కుడితే రోగం వచ్చిద్ది, సూది గుచ్చితే రోగం తగ్గిద్ది. అందుకని దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు మనకు కొన్ని సూదులు గుచ్చుకుంటూ ఉంటాయి, అప్పుడు మౌనంగా ఉంటాడు. మనం అడుగుతూ ఉంటాం, ఏంది నాయనా ఈ బాధలు, ఈ గాయాలు, ఈ ఇబ్బందులు గుచ్చుతున్నాయి నాయనా నన్నంటే ఆయన మౌనంగా ఉంటాడు. గట్టిగా మనం చెప్పు నాకు సమాధానం అన్నావు అనుకో, అవసరం లే మౌనంగా ఉండు అంటాడు. ఆ ముళ్ళు నీకు ఉండకపోతే నువ్వు మామూలు మిడిమేళం కాదు, నడమంత్రం కాదు, నిన్ను ఆపలేము. ఇన్ని ఉంటేనే నువ్వు అట్టున్నావు, అవి లేకపోతే అసలు నిన్ను పట్టలేము, ఆగు నువ్వు అట్లా ఉండు అంటాడు. ఏమన్నా అర్థమైందా మీకు? అందుకే పాట పాడుకొని మౌనంగా ఉన్నాం.
అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు.
ఒకవేళ నువ్వు అలా స్పందిస్తే, ఆ విధంగా యాతన పడతా వేదన పడుతుంటే, నువ్వు నా శరీరములో భాగము కాదు, నువ్వు అన్యుడివి, అన్యురాలివంటే నా దేహమునకు వెలపట ఉన్న వ్యక్తివి అని చెప్పేశాడు. ఎంత మాట అన్నాడో చూడు. నేనన్నానా? మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసయ్య అన్నాడు, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు, మీరైతే ఆయన నీతిని రాజ్యమును మొదలు వెదకుడి, పెదపాన్నియు మీకు అనుగ్రహించబడును.